నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel L B R Dental. ఈరోజు నేను ఇంప్లాంట్స్ని AVOID చేయడం ఎలా అనే దాని గురించి మాట్లాడబోతున్నాను. ఇంప్లాంట్స్ని AVOID చేయాలంటే మన న్యాచురల్ టీత్ మనము మనం ఉన్నంత వరకు ఉండేటట్టు సేవ్ చేసుకోవాలి. దానికి ఎంతో పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదండి. అండ్ ఇంకోటి, మనకు అన్నీ తెలిసిన విషయాలే కానీ మనం అశ్రద్ధ చేస్తాం. ఇరవై నాలుగు గంటల్లో ఒక పది నిమిషాలు మీరు టూత్ కేర్ కోసం కేటాయిస్తే చాలు. ఓకే, సో జనరల్గా ఇప్పుడు టూత్ ప్రాబ్లమ్స్ గురించి నేను చెప్పబోతున్నాను. జనరల్గా ఫస్ట్ చాలా కామన్గా చూసేది మనము టూత్ డీకే. ఈ పళ్ళు పుచ్చిపోవడం అనేది నోట్లో మనం తిన్న పదార్థాలు ఏమైనా ఉండిపోతే డీకేకి కారణమవుతుందండి. జనరల్గా అది టూ రీజన్స్. ఒకటి ఏంటంటే ఈ దవడ పళ్ళ పైన గ్రూవ్స్ అని ఉంటాయండి. గ్రూవ్స్ అంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి చూడండి, దీనిపైన గ్రూవ్స్ ఉంటాయి. సో ఈ గ్రూవ్స్లో ఏమైనా తిన్నది ఇరుక్కుందనుకోండి, ఆ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. జనరల్గా చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, నేను టూ టైమ్స్ బ్రష్ చేస్తాను అయినా కానీ నాకు డీకే అవుతుంది అని. సో కొందరిలో ఏంటంటే ఈ గ్రూవ్స్ అనేవి చాలా డీప్గా ఉండి ఒక్కొక్కసారి క్లియర్ కావు. ఓకే, అండ్ ఇది ఈ ప్రాబ్లం కనుక చిన్నపిల్లల్లో ఉంటే మాత్రం దానికి పిట్ అండ్ ఫిషర్ సీలెంట్స్ అని చేస్తామండి. పిట్ అండ్ ఫిషర్ సీలెంట్స్ అంటే ఈ డీప్గా ఉన్న గ్రూవ్స్ని మళ్ళీ ఫర్దర్గా డ్రిల్ చేయకుండా కాంపోజిట్, ఫ్లోబుల్ కాంపోజిట్ అనేది వేసి దాన్ని క్యూర్ చేస్తే ఈ ఇవి స్మూత్గా అయిపోతాయి అనమాట, గ్రూవ్స్ డీప్గా ఉండకుండా. సో అలాంటి కండిషన్లో ఏంటంటే డీకే అనేది రాదు. ఓకే, అండ్ నెక్స్ట్ రీజన్ ఏంటంటే పళ్ళ మధ్యలో ఇరుక్కోవడం. సో బ్రష్ చేసినప్పుడు బ్రష్ అన్ని సర్ఫేసెస్ క్లియర్ అవుతాయి కానీ ఈ పళ్ళ మధ్యలో ఇరుక్కున్న ఫుడ్ పార్టికల్ మాత్రం క్లియర్ కాదు. సో అలాంటప్పుడు ఫ్లాసింగ్ అనేది రెగ్యులర్గా చేయాలి. సో తిన్నది ఇరుక్కున్నా ఇరుక్కోకున్నా డైలీ వన్స్ ఫ్లాసింగ్ చేస్తే మాత్రం మీకు ఈ ప్రాబ్లం అనేది రాదనమాట. నెక్స్ట్ కామన్ రీజన్ పళ్ళు అరిగిపోవడం. ఓకే, ఈ పళ్ళు అరిగిపోవడం అనేది బ్రక్సిజం వల్ల రావచ్చు. బ్రక్సిజం అంటే రాత్రిపూట పళ్ళు కొరికే అలవాటు ఉంటుంది చాలా మందిలో. సో ఆ బ్రక్సిజం వల్ల రావచ్చు, లేకపోతే wrong brushing technique wrong brushing technique అయినా, హార్డ్ బ్రష్ యూస్ చేసినా, ఎక్కువసేపు బ్రష్ చేసినా, ఎరేటెడ్ డ్రింక్స్ తీసుకున్నా, లేకపోతే ఎక్కువ ఈ పుల్లటి పదార్థాలు ఫ్రీక్వెంట్గా తీసుకున్నా కానీ పళ్ళు అరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. పళ్ళే కదా అరిగిపోవడం అని అశ్రద్ధ చేయకండి. ఒక్కొక్కసారి అరిగిపోయిన పళ్ళని తీయాల్సిన అవసరం కూడా పడవచ్చు. ఓకే, సో ఈ ప్రాబ్లమ్స్ అన్ని అవాయిడ్ అవాయిడ్ చేయాలంటే బ్రక్సిజం ఉందనుకోండి, మీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే తన అచ్చు తీసుకొని మీకు నైట్ గార్డ్ అని ఒక అప్లయన్స్ చేసిస్తారు. సో మీరు రోజు నైట్ పడుకునేటప్పుడు అది ఆ అప్లయన్స్ పెట్టుకుంటే కనుక కొన్ని రోజుల్లో మీకు నమిలినప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ రాక ఏం చేస్తారంటే గ్రాడ్యువల్గా ఆ హ్యాబిట్ అనేది you will get rid of it అనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకేం చెప్పాను, ఎరేటెడ్ డ్రింక్స్ అవి అవాయిడ్ చేస్తే మంచిది. పుల్లటి పదార్థాలు కూడా తీసుకోకండి ఎక్కువగా. అండ్ ఇంకోటి బ్రషింగ్ టెక్నిక్ అనేది అడ్వాంటేజెస్ ఉంటాయి కానీ రాంగ్ బ్రషింగ్ టెక్నిక్తో డిసడ్వాంటేజెస్ కూడా చాలా ఉంటాయండి. సో బ్రషింగ్ టెక్నిక్ ఒకటి ప్రాపర్గా చూసుకొని దాన్ని ఫాలో కండి. అండ్ ఇంకోటి, ఎనీ డే బ్రషెస్లో త్రీ టైప్స్ ఉంటాయి, హార్డ్, మీడియం, సాఫ్ట్ అని. Any day soft tooth brush మాత్రమే వాడాలి, అది పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే. ఓకే, అండ్ ఇలా ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల మన పళ్ళు అనేవి అరిగిపోవు. ఓకే, అండ్ ఇంకొకటి థర్డ్ రీజన్ ఏంటంటే ఈ వక్కలు తింటారు చూడండి, ఈ వక్కలు, పాన్ ఇవి తినే వాళ్ళలో ఏంటంటే పళ్ళలో క్రాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. పళ్ళలో క్రాక్ వచ్చింది అనుకోండి, అది రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కూడా పాసిబుల్ కాదు. ఒకవేళ మధ్యలో క్రాక్ వస్తే అప్పుడు కూడా పన్ను తీయాల్సిన అవసరం వస్తుంది. ఓకే, అండ్ ఇది కాకుండా గమ్ ప్రాబ్లం. ఓకే, టీత్ బాగా ఉన్నాయి, అసలు పుచ్చు లేదు, అంతా బాగుంది, కానీ గమ్ ప్రాబ్లం వల్ల లూజ్ అయిపోయాయి అనుకోండి, ఏమవుతుంది లాస్ట్గా పళ్ళు తీయాల్సి వస్తుంది, అంటే ఊడిపోతాయి వాటంతలు అవే. సో ఈ గమ్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే దీనికి కూడా ప్రాపర్ బ్రషింగ్. అండ్ ఇనీషియల్గా ఈ జనరల్గా ఈ గమ్ ప్రాబ్లమ్స్ ఏంటంటే బ్లీడింగ్ గమ్స్తో స్టార్ట్ అవుతుంది. సో ఈ బ్లీడింగ్ గమ్స్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తే మీరు దగ్గరలోని dentist దగ్గరికి వెళ్తే తను సింపుల్ క్లీనింగ్తో ఈ అంటే ఇనీషియల్ స్టేజెస్లోనే ఆ ప్రాబ్లమ్ని అక్కడనే స్టాప్ చేయొచ్చు అనమాట. ఇంకా ఫర్దర్గా దాన్ని అలాగే నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే ఫస్ట్ గమ్స్కి వస్తుంది, గమ్స్ నుంచి తర్వాత లోపల బోన్కి వెళ్తుంది అనమాట. బోన్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, పన్నుని పట్టుకుని ఎముక అరిగిపోయింది అనుకోండి, అల్టిమేట్గా ఫైనల్గా అది పన్ను ఊడొస్తుంది అనమాట. సో ఈ ప్రాబ్లమ్స్ అన్ని అవాయిడ్ చేయాలంటే రెగ్యులర్ క్లీనింగ్, మళ్ళీ same back to square one అండి. దేనికైనా brushing, proper brushing, soft brush and brush twice a day. So ఇవన్నీ ఫాలో కావాల్సి వస్తుంది అనమాట. ఇంకా కొందరు పళ్ళని టూల్స్ లాగా వాడుతుంటారు. టూల్స్ లాగా అంటే బాటిల్ ఓపెనర్ దొరకలేదు అనుకోండి, పళ్ళని యూజ్ చేస్తారు, నెయిల్స్ కొరుకుతారు, అండ్ ఈ పెన్ క్యాప్స్ అవన్నీ తీస్తుంటారు. ప్లీజ్ అలాంటి పళ్ళు చేయకండి పళ్ళతో. అండ్ ఇంకొకటి మరీ హార్డ్ ఫుడ్ కూడా అవాయిడ్ చేయాలండి, న్యాచురల్ టీత్ అయినా కానీ, అంటే నాన్ వెజ్ అయితే ఆ బోన్స్, హార్డ్ నట్స్ అట్లాంటివి పళ్ళతో కొరకడానికి ప్రయత్నించకండి. అండ్ ఇంకోటి వైటమిన్ డెఫిషియన్సీ తోటి కూడా టీత్ డ్యామేజ్ కావచ్చు. ఎస్పెషల్లీ ఏంటంటే vitamin D, A, C, calcium, phosphorus ఇవి ఇవి ప్రాపర్గా ఉన్నాయా లేవో మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటారు కదా రెగ్యులర్గా చేయించుకున్నప్పుడు. సో ఈ పారామీటర్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవో చూసుకోండి. ఇంకోటి ఏంటంటే ప్రాపర్ బ్యాలెన్స్ డైట్ తీసుకుంటే ఈ డెఫిషియన్సీస్ అనేవి రావు. సో ఫైనల్గా చేయాల్సింది నాలుగే పళ్ళండి: brush, brushing technique, soft brush, flossing. Flossing జనరల్గా మన దగ్గర చాలా తక్కువగా చేస్తారు. Flossing mandatory, mouth rinsing. తిన్న ప్రతిసారి మనం బ్రష్ చేయలేం కదా, సో రిన్స్ చేసుకోండి. గోరువెచ్చనిలో చిటికెడు ఉప్పేసి, ఇంట్లో ఉంటే కనుక గోరువెచ్చనిలో చిటికెడు ఉప్పేసి పుక్కిలించండి. బయట ఉంటే జస్ట్ వాటర్ తీసుకొని తరువుగా రిన్స్ చేయండి చాలు. ఓకే, ఈ చిన్న చిన్న స్టెప్స్ తీసుకోవడం వల్ల మనం ఫ్యూచర్లో అంటే implants అనేవి అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు మనకి పళ్ళ వాల్యూ తెలియట్లేదు, కానీ పళ్ళు పోయిన వాళ్ళని అడగండి, వాటి వాల్యూ తెలుస్తుంది, వాళ్ళు వాళ్ళు చెప్తారు. ఓకే, అండ్ ఇదండి నేను చెప్పదలుచుకుంది. ఇంకా మీకు దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. I try to get back to at the earliest. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్, షేర్ అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.